ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆకాశాత్ పతితం తోయం యథాగచ్చతి సాగరం సర్వదేవ నమస్కారః కేశవం ప్రతి గచ్చతి. ఏ విధంగానైతే ఈ భూమండలమంతా వర్షాలు కురిసి ఆ వర్షాలన్నీ వాగులుగా, వంకలుగా, ఏర్లుగా, సెలయేర్లుగా ప్రవహించి ప్రవహించి నదిలో లీనమై లేక మహానదిగా రూపాంతరం చెంది ఈ నదులు కూడా అసంఖ్యాకంగా నదులుగా పరివర్తనం చెంది ప్రవాహ వేగాన్ని తమలో నిలుపుకుంటూ చివరకు చేరేది సముద్రంలోనే. ఎన్ని దేవతారాధనలు చేస్తున్నా, ఎన్ని దేవతానామాలు జపాలుగా మలచుకొని జపం చేస్తున్నా, ఎందరు దేవతలను అర్చించినా, సమస్త దేవతలకు సంబంధించిన మనం చేసేటటువంటి ఆ శుశ్రూష, సేవ, పూజ, అర్చన, ప్రార్థన ఏదైనా కూడా అన్నీ చేరేది పరమాత్ముడి చెంతకే. అందుకే శ్రీకృష్ణార్పణమస్తు అని మనం చెబుతూ ఉంటాం. మనం చేసేటటువంటి సమస్త కర్మల ఫలితం సారాంశం పరమాత్ముడికే వదిలిపెడితే ఆ పరమాత్ముడు పరంధాముడు ప్రసన్నుడవుతాడు. ప్రపన్నుడిగా మనం కోరిన ఆ సంకల్పాలన్నింటినీ కూడా పరమాత్ముడే సంపూర్ణం చేస్తాడు. నాహంకర్త, నేను పరమాత్మ దర్శనం చేసే నిమిత్తమై భౌతికంగా స్నానం చేస్తున్నాను, కానీ భగవద్ అనుభవ స్నానం అది వేరుగా ఉన్నది. ధనుర్మాస నియమాలలో దేహానికి మనం ప్రాధాన్యతను ఇవ్వరాదు. దేహి వేరు, దేహం వేరు. ఈ దేహంలో ఉన్న జీవశక్తి నేను అనే గుర్తింపుతో మనం చేసే ప్రతి పనిని గమనిస్తూ ఉంటుంది. వినే సమయంలో ఏమిటో ఏమిటో విందామా, ఏకాగ్రత. చెప్పిన విషయమే మళ్ళీ ఉందా, నిరాసక్తత, తోసివేయడం. శరీరం చేసే ప్రతి పనిని మనస్సు గమనించి ఇలా మనలో ద్విధాభూతమైన ఆలోచనలను కల్పిస్తూ ఉంటుంది. విందామా మానేద్దామా, చూద్దామా మానేద్దామా, ఇప్పుడా తర్వాతనా, ఇలా రెండు రెండు ఆలోచనలు మన మనస్సు చేస్తూ ఉండగా అన్నింటినీ కూడా తోసిరాజని ప్రతి ఆలోచన, ప్రతి ఊహ, ప్రతి మాట పరంధాముడికే అర్పణ. ఆళ్వారుల దివ్య ప్రబంధ సూక్తి ముక్తావళి సంబంధిత వాక్య పరంపరలలో మనం నేర్చుకోవలసింది షడ్వార్తల సారాంశం. భగవంతుడి చిహ్నము త్రిపుండ్రము దేహంపై ధరించడం, దాసహ అన్న నామాన్ని స్వీకరించడం, నిరంతరం దైవనామాన్నే ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, శ్రీమతే రామానుజాయ నమః అలా గురువు నామాన్ని, దైవనామాన్ని స్మరించడం, గురువు సేవను పొరపాటుగా కూడా తోసిరాజనకపోవడం, నిరంతరం గురువును సేవించడం. పరమాత్ముడిని చేరుకోవాలి అంటే గురుపాదములే శరణు. గురువు ద్వారా మాత్రమే పరంధాముడి ఉనికిని మనం గ్రహించగలుగుతాం. ఈ విధమైనటువంటి మార్గనిర్దేశం చేసే గురువులను స్మరించుకుంటూ గోదాదేవి దైవ దర్శనం నిమిత్తమై వడివడిగా అడుగులు ముందుకు వేస్తున్నది. తిరుప్పావై పాశురాలలో ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ మనం కనబరిచినట్లయితే జీవ ఈశ్వరుల ఏకత్వం మనం గ్రహించవచ్చు. అభేదంగా జీవుడిలోనే ఈశ్వర శక్తం, అలాగే ఈశ్వర చైతన్యంలోనే జీవుడు అంతర్భాగం అనేటటువంటి జ్ఞానం మనకు తిరుప్పావై పాశురాలను మననం చేసుకుంటే కలుగుతుంది. మననం ఆలోచనకు రూపం. ఆలోచన చేద్దాం, అంతర్యామి ఉనికిని గుర్తిద్దాం, అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.